మానవులంతా శాకాహారులు కావాలి.
జై శాకాహార జగత్ కి జై, శాకాహార జగత్ కి. ఏ జీవిని చంపే హక్కు ధ్యానము చేద్దాము అన్నల శ్వాసను పడుదాము అన్నలార, ధ్యానము
ఎవరికి లేదు. చేద్దాము అన్నలార, శ్వాసను పడదాము అన్నలార.
అన్నలారా, అక్కలారా, అమ్మలారా, అయ్యలారా, అన్నలారా, అక్కలారా, అయ్యలారా, అన్నలారా, పిల్లలారా, పెద్దలారా, దళితులారా, పేదలారా, ధ్యానము హరహర ధ్యానము, ధ్యానము చేద్దాము అన్నల, శ్వాసను పడదాము అన్నలార, ధ్యానము చేద్దాము
అన్నల, శ్వాసను పడదాము అన్నలార.
పరికాడ ధ్యానమంట, గుడికాడ ధ్యానమంట, పరికాడ ధ్యానమంట, గుడికాడ ఇంటికాడ ధ్యానమంట, పొలము కాడ ధ్యానమంట, ధ్యానము హరహర ధ్యానము, ధ్యానము చేద్దాము అన్నల శ్వాసను ధ్యానము చేద్దాము అన్నల శ్వాసను పడతాము అన్నలార, ధ్యానము
అన్నలార, శ్వాసను పడదాము
సూది మందు లేదంట. నీ చెవులకు పడలేదా ఆ జీవుల
ఘోషలు? నీ చెవులకు వినపడలేదా?
ఆ జీవుల ఆత్మధ్వనులు వినపడలేదా?
ఆ జీవుల ఘోషలు చెవులకు వినపడలేదా?
నీ కఠినపు హృదయపులోకి కరుణన్నది రానే రాదా? మాంసాహారం మానే రోజు రావాలి.
మానవులంతా శాకాహారులు కావాలి. మాంసాహారం మానే రోజు
రావాలి.
మానవులంతా శాకాహారులు అయ్యారు. మానవులంతా శాకాహారులు అయ్యారు.
పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు.
పండుగ పబ్బాలకు నీవు ముందుగా బలులంటావు.
బలి చేసిన తలలను కూడా విందుగా భోంచేస్తావు. బలి చేసిన తలలను కూడా విందుగా భోంచేస్తావు. బలులు రక్త తర్పణాలతో ఆ బ్రహ్మకు ఏ పని లేదు.
బలులు రక్త తర్పణాలతో ఆ బ్రహ్మకు ఏ పని లేదు.
ఆత్మశుద్ధి చేసుకుంటే అంతే చాలు వినరండి, మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా
శాకాహారులు కావాలి, మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి,
మాంసాహారం మానే రోజు రావాలి. మానవులంతా శాకాహారులు కావాలి.
మాంసాహారం మానే రోజు రావాలి, మానవులంతా శాకాహారులు కావాలి.
మానవులంతా శాకాహారులు కావాలి. మానవులంతా శాకాహారులు కావాలి. జై శాకాహార జగత్కి, జై శాకాహార జగత్కి. ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు, ఏ జీవిని చంపే హక్కు. హింస జోడో, ఏ జీవిని చంపే హక్కు.
చెరుకుపల్లి వచ్చామండి. శాకాహార ర్యాలీ, మెడిటేషన్ ర్యాలీ జరుగుతుంది. అద్భుతంగా మనందరికీ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో. ఎంతో చక్కగా రాగానే welcome చెప్తూ మనందరికీ ఆప్యాయంగా పలకరిస్తూ ఈరోజు మంచి బ్రేక్ఫాస్ట్ని అరేంజ్ చేశారు. చెప్పండి అమ్మా,
అమృతంలాగా ఉంది.
ఎక్కడికి వచ్చారు?
చెరుకుపల్లి.
చెరుకుపల్లి. ఏంటి ప్రోగ్రామ్?
శాకాహార ర్యాలీ, ధ్యాన ప్రచారము, శాకాహార ర్యాలీ.
ఎలా ఉందమ్మా ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఎలా ఉంది?
సూపర్.
ఏ ఊరు ఏమ్మా?
కొల్లిపర నుంచి వచ్చాం.
ఓకే. ఎలా ఉందమ్మా బ్రేక్ఫాస్ట్? ఎలా ఉందా ఆంటీ? ఒంగోలు నుంచి కూడా వచ్చారండి. ఎంత లాంగ్ నుంచి కూడా మెడిటేషన్ అనగానే ప్రతి ఒక్కరూ ఎంతో చక్కగా ఈరోజు మన చెరుకుపల్లి ఊరు వచ్చారు. ఎంతో అద్భుతంగా ఈరోజు మనకి అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. అమృత ఆహారంగా ఈ బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేశారు.
ప్రేమతోటి ఈరోజు మాకు అద్భుతంగా అల్పాహారాన్ని ఏర్పాటు చేశారు. చాలా బాగుందండి మీ ఊరు చెరుకుపల్లిలో ఇంత మంచి ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు ఇంత ప్రేమతోటి మంచి బ్రేక్ఫాస్ట్ని అరేంజ్ చేశారు. అమృతాహారంగా ఈరోజు బ్రేక్ఫాస్ట్ని మనకి చెరుకుపల్లిలో ఏర్పాటు చేశారు. ఎలా ఉందమ్మా బ్రేక్ఫాస్ట్? ఏ ఊరు నుంచి వచ్చారు? గుడివాడ. వావ్, అద్భుతం. బెంగళూరు నుంచి కూడా ఈరోజు, బెంగళూరు నుంచి ఈరోజు ఇక్కడికి చెరుకుపల్లి రావటం జరిగిందండి. అద్భుతంగా శాకాహార ర్యాలీ ఈరోజు పిరమిడ్ మాస్టర్స్ అందరికీ welcome చెప్తూ ఈరోజు ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో చక్కగా అమృతాహారాన్ని మనకి అరేంజ్ చేశారు. చాలా చక్కగా ఉంది. నుంచి వచ్చారు సార్? ఎవరు? ఓకే ఓకే, మేము మంగళగిరి నుంచి వచ్చామండి. చెరుకుపల్లిలో మనకి అమృతాహారాన్ని చక్కగా ఈరోజు రాగానే మనకి ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో అందించారు. Thank you so much pyramid masters అందరికీ కూడా.